కోటిమంది మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని Vedma bojju patel అన్నారు. Adilabad జిల్లా ఉట్నూరు, ఇంద్రవెల్లి మండల కేంద్రాల్లోని ఐకేపీ కార్యాలయాల్లో సిబ్బంది ఏర్పాటు చేసినటువంటి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొని మహిళలకు చీరలను పంచారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతి కోసం మహిళలను ఉన్నత స్థాయిలో ఉంచడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకువస్తుందన్నారు.
ఒల్లెపు లక్ష్మి.
ఈరోజు డిప్యూటీ సీఎం గారు మరి ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి మహిళా సంఘాన్ని కోరుకునేది ఒకటే, ఈరోజు వడ్డీ లేని రుణాలు మేము ఇస్తూనే పోతాం, మీరు కూడా మహిళా సంఘాలు ఇంకా బలోపేతం చేయండి. ప్రతిపక్షాలు ఏమైనా మీ దగ్గర వచ్చి ఓట్ల కోసం మాట్లాడితే 10 సంవత్సరాలు అవకాశం ఇచ్చాం కదా, మరి 10 సంవత్సరాలు మీరు ఎందుకు చేయలేకపోయారు అడగండి. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేశాం, మరి 10 సంవత్సరాలు ఒక ఇల్లు కూడా రాలే. వాళ్ళు ఈ రోజు వచ్చి ఏ రకంగా ఓట్లు అడుగుతారు, లేకపోతే మీ దగ్గర వచ్చి ఒకటే చెప్తారు, ఏమైనా 2500, లేకపోతే తులం బంగారం ఏమైంది, లేకపోతే 4000 పెన్షన్ ఏమైంది. అదే కల్వకుంట్ల కుటుంబం దోచుకోకపోతే ఈ రోజు మేము తులం బంగారం కావచ్చు, మీకు 4000 పెన్షన్ కావచ్చు, 2500 కూడా త్వరలోనే ఇచ్చేవాళ్ళం. కానీ ఆర్థికమైన సమస్యలు ఉండడం వల్ల మరి కొంత ఆలస్యం అవుతుంది. ఇది మీరు కూడా ఆలోచన చేయాలి. ఆర్థికమైన ఇబ్బందులు మీకు తెలియకపోతే మీ అధికారులు అడిగి తెలుసుకోండి. ఈరోజు గతంలో అయి ఉన్నటువంటి అధికారులు కూడా నెల నెలల జీతం రాకపోతుండే, కానీ ఈరోజు నెల నెలల జీతం ఇస్తున్నాం. కాబట్టి మహిళా సంఘాన్ని కోరుకునేది ఒకటే, వాళ్ళకు మిగులు బడ్జెట్లు ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఎన్ని అప్పుల పాలైనా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా మంచి విజన్ తోటి, ఒక లక్ష్యంతో మనం మాటిచ్చాం, తప్పకుండా వాళ్ళు చేద్దామన్నారు. అందుకే నేను చెప్తున్నా, భవిష్యత్తులో మేము ఇచ్చిన హామీలను కూడా సంపూర్ణంగా అమలు చేయడానికి మేము ముందుకెళ్తాం. ఇంకా మేము పాలించడానికి 3 సంవత్సరాలు ఉంది. మీ ఆడబిడ్డలందరూ కూడా ఆశీర్వదిస్తే మళ్ళీ 5 సంవత్సరాలు అధికారం.